హాయ్ అండి, మేము ఈరోజు ఏం తెచ్చుకున్నామంటే చూడండి, మేము బోటి తెచ్చుకున్నామండి. ఈరోజు బోటి తెచ్చుకున్నాం. ఈరోజు మేము పుండు కూర పెట్టి చేసుకుంటాం బోటిలో. చూడండి ఎట్లా చేస్తాము, దానిలో కావాలి చూపిస్తాము. బోటి కూరలకి ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా, పచ్చిమిరపకాయలు, కారము, పసుపు, ఉప్పు, ఆయిలు, అల్లం వెల్లి పేస్టు, అలాగే పుండు కూర ఉడకబెట్టుకున్నా అండి నేను. ఇప్పుడు కోసుకొని చూపిస్తాను మీకు ఎట్లా తయారు చేయాలని. బోట్ అంటే చాలా ఇష్టం. ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిదండి ఇది. బాగుంటుందంట హెల్త్ కూడా, అందుకే తెచ్చుకున్నాము మేము కూడా ఈరోజు. తినాలి, అప్పుడప్పుడప్పుడు తింటుంటే బాగుంటుంది బోటి కర్రీ. బాగా కోసుకొని బాగా కడుక్కోవాలి. అండి దీన్ని దబ్బ అంటారు, దీనిని పుట్టుకపచ్చులు అంటారు. అన్నీ కలిసి అంటే ఇవి పేగులు, ఇది పేగులు, ఇది పుట్టుకపచ్చి, అన్నీ కలిసి ఏమంటారు అంటే దీన్ని బోటి అంటారు అనమాట. ఇట్లా కోసుకొని బాగా చపాతీకి కానీ రొట్టెలకు కానీ బాగుంటుంది ఇది. చేసుకున్న బాగా చేసుకోవాలి. ఇది బాగా వేడి నీళ్ళు కాంచి మళ్ళీ బాగా ఉడకబెట్టాల, నీళ్ళు ఉడకబెట్టి చేసుకోవాలి. చూపిస్తుంది కూడా మీకు. కోసుకోవాలి. చాలామంది ఇష్టపడతారండి ఇది. దీనిని తినాలంటే బాగుంటుందని అసలు ముందే ఆర్డర్ ఇచ్చుకుంటారంటండి పొట్టేళ్ళ కాడ, ఆడ కోస కాడ. దీనిని తింటే మంచిదని ముందే శనివారము అట్లా ఇచ్చుకుంటారంట. శనివారం అట్లా ఇస్తే ఆదివారం కోసినప్పుడు తీసి పెడతారంట. ఇవి దొరకవంట సండే. కడిగేసినామండి, కడిగి నాలుగైదు సార్లు కడిగేసినాము చల్ల నీళ్ళల్లో. మళ్ళీ వేడి నీళ్ళు కాంచి ఉప్పేసి కడిగినాను. ఇవి వేడి నీళ్ళు అండి, వేడి ఉండయి, కాలుతున్నాయి. ఆయిల్ వేసుకున్నాము, బాగా వేడెక్కింది కుండ. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. ఇంకా అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటాం. దీంట్లోనే అల్లం, వెల్లిపాయలు, కొత్తిమీర మిక్సీకి వేసి పట్టుకున్నామండి. పైన వేసుకోవాలి. సరిపోయిందంతా మటన్కి, బోటి కర్రీకి. అలాగే పసుపు వేసుకుందాం. దాంట్లో టొమాటో వేసుకుంటున్నాం. పది నిమిషాలు మగ్గని వేసుకున్నాము. ఇట్లా గట్టిగా వండుకొని వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. నీరంతా పోతుంది. చిన్న మంట మీద పెట్టి వేసుకోవాలి, లేదంటే మాడి అడుగు అంటుతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత కారం వేస్తా.
ఉప్పు వేసుకుందామండి. రాళ్ళు ఉప్పు వేస్తున్నా. ఇట్లా బాగా ఒక పది నిమిషాలు మగ్గినాక కారం వేస్తాము. అంతా నీరల్లి ముడకపోని ఆ తర్వాత వేసేస్తా. ఇంకా నీరు వచ్చింది. నీరు అయ్యేంత వరకు ఉండని కొంచెంసేపు పది నిమిషాలు. ఆ తర్వాత కారం వేస్తా.
తగినంత కారం వేసుకుందాము. పది నిమిషాలు మగ్గిన తర్వాత పుండుకూర వేసేసుకుందాం. కర్రీ చూద్దామా? చూద్దాం. బోటు కర్రీ ఇంకా అయిపోయింది. మేము పుండుకూర పెట్టేసుకుందాం. దీంట్లో
ముందుగానే ఉడకబెట్టినది పుండుకూర కల్ ముందుగానే ఉడకబెట్టుకునేది నీరంతా పోయిన తర్వాత కలిపేసుకోవాలి.
పుండుకూర
ఉప్పు కారం అన్నీ పట్టేలాగా పుండుకూరకు సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. ఇంకా ఒక పది నిమిషాలు.
బోటు కర్రీ అయిపోయింది. ధనియాల పొడి వేసుకుందాం కొంచెము. మూత పెట్టుకొని దించేసుకుందాం. బోటు కర్రీ అయిపోయిందండి. ఇది తిని చూపిస్తాం. చాలా బాగుంది. చూస్తుంటే కూడా తినాలనిపిస్తుంది. బోటు కర్రీ బాగుంది. నేను చపాతీ చేసుకున్నా అండి బోటు కర్రీలోకి. వేడి వేడిగా ఉంది చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది.
ఇది తింటే మంచిదండి. వారానికి ఒకసారి కానీ నెలలో ఒకసారి కానీ అట్లా తినొచ్చు. ఇట్లే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా తింటే మంచిది. ఇది చనిపోయిన తల్లులు కూడా తింటే మంచిది, పాలు పడతాయి బాగా ఇవి తింటే. ఇట్లా నెరడనే ఉంటుంది ఒకటి, నెరడ కూడా ఇస్తారు. నెరడ తింటే ఇంకా పాలు పడతాయి పిల్లలకి. అదే అన్నీ వేసుకొని కలుపుకొని ఇట్లా కర్రీలాగా చేసుకొని తినాలా, బాగుంటుంది. పిల్లలకి బాగా పాలు పడతాయి, తింటుంటారు చూడండి వాళ్ళు. చాలా బాగుంది బోటి కర్రీ. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. పుండుకూర పెట్టుకొని, పుండుకూర కానీ వంకాయ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది చాలా. ఎట్లుంటుందో ఏమో బోటి కర్రీ అంటే అనుకున్నానండి, చాలా బాగుంది తింటుంటే కదా. అందుకే కాలుతుంది. ఇట్లా తింటేనే బాగుంటుంది, చల్లగా అయినా తినబుద్ధి కాదనమాట. వేడి వేడి తింటేనే బాగుంటుంది. మా బాబు లేడు, పండుకున్నాడు. మా పెద్ద బాబు కొడుకు వచ్చింటే కానీ తింటుండే, పాపము నిద్రపోతున్నాడు. కొంచెం ప్రాణం బాగాలేదు బాబుకు, అందుకే నేనే లేపలే. ఎందుకు తినకూడదు కదా మటన్ కానీ, జ్వరం వచ్చినప్పుడు తినకూడదు చికెన్ కానీ మటన్ కానీ, అందుకే లేపలేదండి. లేకుంటే వస్తుండే నాకు తోడు మా బాబు. బాగుంది, మళ్ళొకసారి కూడా చేసుకుంటాను, బాగుంది ఈరోజు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.